మనకి.
Okay, so are we ready? నాటు నాటు అంటూ తమ డాన్స్తో దుమ్ము లేపినటువంటి హీరో ఒక పక్కన, ధూమ్ మచాలే ధూమ్ అంటూ సెన్సేషన్ని ఎనర్జీని డబుల్ చేసినటువంటి హీరో మరో పక్కన, సింగమలై లాంటి సినిమాలతో సంచలనమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఒకరైతే, క్రిష్ లాంటి సినిమాలతో హిస్టరీని క్రియేట్ చేసినటువంటి హీరో ఇంకొకరు, మ్యాన్ ఆఫ్ మాసెస్గా మన అందరి గుండెల్లోనూ పదిలంగా ఉన్నటువంటి హీరో ఒకరైతే, మరొకరు the macho man గా స్థిరపడినటువంటి Hrithik Roshan. So ladies and gentlemen, put your hands together for none other than the man of masses N T R and the super dynamic hero Hrithik Roshan. Oh, what a moment! Yash Raj Films proudly presents Aditya Chopra గారు నిర్మాతగా, అయాన్ ముఖర్జీ గారి దర్శకత్వంలో, ప్రీతం గారి మ్యూజిక్ డైరెక్షన్లో, బెంజమిన్ జాస్పర్ గారు డిఓపిగా, ఆరిఫ్ షేక్ గారి ఎడిటింగ్తో మన ముందుకి వస్తున్నటువంటి వార్ టూ సినిమా. ఒక పక్కన మన man of masses N T R and మరొక పక్కన the super dynamic hero Hrithik Roshan గారు, కియారా అద్వానీ, అలాగే అశుతోష్ రాణా, ఇంతమంది తారాగణంతో ఆగస్ట్ పద్నాలుగో తారీఖున మనము థియేటర్స్కి పరుగులు పెట్టడానికి రెడీగా ఉన్నాము. Once again, a very hearty welcome to the cast and crew of War two. And as we are all looking forward to the film, let's play the trailer of War two. War two trailer మరొకసారి ప్లే చేద్దాం. Are you ready? War two trailer, please.